శంకర్ వెన్నెల వాళ్ళిద్దరూ కూడా సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ దంపతులుగా కూర్చొని సత్యనారాయణ స్వామి వ్రతాన్ని అయితే దగ్గరుండి జరిపిస్తూ ఉంటారు. ఇదంతా చూసి అక్కడ ఉన్న నాగమ్మ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక వరలక్ష్మి వాళ్ళైతే వెన్నెల శంకర్లకు దగ్గరుండి ఆ వ్రతాన్ని జరిపిస్తూ ఉంటారు. ఇక శంకర్ చెమటలు పడుతూ ఉంటే వెన్నెల కావాలనే తన కొంగు తీసి శంకర్ చెమటల్ని తుడుచుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న నాగమ్మ, కేశవ వాళ్ళిద్దరూ కూడా ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇదంతా చూసి శంకర్ అయితే అందరి ముందు సిగ్గుపడుతూ ఉంటాడు. ఇక పూజ పూర్తయ్యాక వాళ్ళైతే హారతి ఇస్తూ ఉంటారు. ఇక హారతి ఇచ్చాక పంతులు గారు అందరి దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకోమంటారు. దాంతో వెన్నెల శంకర్ వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ పెద్దమ్మ దగ్గరికి, అత్తమామల దగ్గరికి, అలాగే అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ దగ్గర అందరి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. అలా అందరి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటే ఇంతలో అక్కడ వెన్నెలకైతే ఒక్కసారిగా కళ్ళు తిరిగినట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇక వెన్నెలకి కళ్ళు తిరుగుతూ తిరుగుతూ ఒక్కసారిగా స్పృహ కోల్పోయి పడిపోతుంది. అది చూసి శంకర్ అయితే వెన్నెల వెన్నెల నీకేమైంది వెన్నెల అంటూ వెన్నెలని గట్టిగా పట్టుకుంటాడు. ఇక వెన్నెల అయితే కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. పడిపోవటంతో అది చూసి శంకర్ అయితే కంగారు పడుతూ ఉంటాడు. వెన్నెల ఏంటి ఏమైంది వెన్నెల, లే వెన్నెల అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి వరలక్ష్మి వచ్చి అమ్మ వెన్నెల అంటూ లేపుతూ ఉంటుంది. ఇక వెన్నెల ఒక్కసారిగా మళ్ళీ కళ్ళు తెరుస్తుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ ఇలా అంటూ ఉంటుంది, వెన్నెల నీ భార్య కదరా, వెన్నెల నీ కోసం ఉపవాసం ఉందిరా, తన భర్త క్షేమం కోసం వెన్నెల ఉపవాసం ఉంది, అందుకే వెన్నెల ఇప్పుడు కళ్ళు తిరిగి కింద పడిపోబోతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే శంకర్ అయితే ఒక్కసారిగా చాలా బాధపడుతూ ఉంటాడు. వెన్నెల నా కోసం ఉపవాసం ఉందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో వరలక్ష్మి అయితే పంతులు గారు వీళ్ళిద్దరికీ శోభన ముహూర్తం పెట్టండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో పంతులు గారు అయితే రేపు రాత్రే దివ్యమైన ముహూర్తం ఉందమ్మా, రేపు రాత్రే ఫస్ట్ నైట్ ఏర్పాటు చేయండి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే నాగమ్మ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే సరే పంతులు గారు రేపు రాత్రే వీళ్ళిద్దరికీ మొదటి రాత్రిని ఏర్పాటు చేస్తామని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న నాగమ్మ అయితే ఈ ఫస్ట్ నైట్ ఎలా జరుగుతుందో నేను చూస్తాను, ఈ ఫస్ట్ నైట్ జరగకుండా ఆపుతానని చెప్పి అంటుంది. దాంతో వరలక్ష్మి నాగమ్మ దగ్గరకు వచ్చి నువ్వు ఈ ఫస్ట్ నైట్ని ఎలా ఆపగలవో నేను చూస్తాను, శంకర్ వెన్నెల ఫస్ట్ నైట్ రేపే జరగబోతుంది అని చెప్పి వరలక్ష్మి ధైర్యంగా చెబుతుంది. Please subscribe our channel.